మున్నేరు వరద ముంపు ప్రాంతాల వాసులకు కన్నీళ్లు కష్టాలే మిగిల్చింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఊహించని పిడుగులా ముంపు ప్రాంతాలపై మున్నేరు విరుచుకుపడడంతో ఖమ్మం ప్రజలు సర్వం కోల్పోయి అల్లాడుతున్నారు.
ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదల ధాటికి బాధితుల ఆవేదన వర్ణనాతీతంగా మారింది. ప్రధానంగా దానవాయిగూడెం, రాజీవ్ గృహకల్ప, సాయికృష్ణనగర్, పెద్దతండ, నాయుడుపేట సహా పలు ప్రాంతాల ప్రజలు కట్టుబట్టలతో మిగిలారు. ఇంట్లో విలువైన సామాగ్రి కొట్టుకుపోవడమే కాకుండా ధృవపత్రాలు వరద పాలై బాధితులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. బ్యాంకు పుస్తకాలు, ఏటీఎం కార్డులు, రేషన్ కార్డులు, గ్యాస్ బండ తెచ్చుకుందామంటే గ్యాస్ పుస్తకాలు లేక అష్టకష్టాలు పడుతున్నారు.
సర్టిఫికెట్లు పోయినాయి, ఆధార్ కార్డులు పోయినాయి, రేషన్ కార్డులు పోయినాయి, డ్వాక్రా బుక్కులు పోయినాయి, బ్యాంకు బుక్కులు పోయినాయి, సకలం కోల్పోయినాం. పిల్లల సర్టిఫికెట్లు కూడా.
మా ప్లాట్ కాగితాలన్నీ రిజిస్ట్రేషన్ కాగితాలన్నీ పోయినాయండి. ప్లాట్ కాగితాలు రిజిస్ట్రేషన్ పర్మిషన్ తీసుకున్నాం, అవి పోయినాయి. మాకు ఆధార్ కార్డులు కొన్ని పోయినాయి, రాపిచ్చాము, ఇస్తా అన్నారు. బాధ ఎల్ఐసి బాండ్లు కాగితాలు నాలుగు మునిగిపోయినాయి, అట్లా నజ్జు నజ్జు అయిపోయినాయి.
పాస్బుక్లు పోయినాయి, చెక్ బుక్ పోయింది, ఇంటి పన్ను పేపర్లు, ఆధార్ కార్డులు పోయినాయి, మొత్తం నీళ్ళు వచ్చి మొత్తం పోయినాయి సారు.
ఇక Aadhaar card, bank book, ration కార్డులు, గ్యాస్ బుక్ అన్నీ పోయినాయి. అన్నీ టోటల్ అన్నీ ముద్ద ముద్ద.
వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే చదువులకు సంబంధించిన వివిధ రకాల సర్టిఫికెట్లు కోల్పోయిన విద్యార్థుల కోసం జిల్లా యంత్రాంగం ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి ఫిర్యాదులు స్వీకరిస్తోంది. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, సిబ్బంది రెవెన్యూ ప్రాంతాల వారీగా వివరాలు సేకరిస్తున్నారు. ఆయా ప్రాంతాల్లోని ప్రతి ఇంటికి తిరుగుతూ కుటుంబ వివరాలు, కోల్పోయిన ధృవీకరణ పత్రాలు, దస్త్రాల వివరాలు తెలుసుకుంటున్నారు. మొత్తం పదిహేడు రకాలకు సంబంధించిన జాబితా రూపొందించి వాటిలో ఉన్న పత్రాలు వరదల్లో కొట్టుకుపోయాయా, తడిసి ముద్దయ్యాయా, పనికొస్తాయా రావా అన్న వివరాలు పొందుపరుస్తున్నారు. రెండు మూడు రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. ధృవీకరణ పత్రాలు, దస్త్రాలు మళ్లీ అందిస్తామని భరోసా ఇస్తున్నారు.